హాయ్ అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు మనం కాసరకాయలు ఉన్నాయి కదండి, ఆ కాసరకాయలు ఫ్రై చేసుకుంటున్నాము. ఇవి హెల్త్కు చాలా మంచిదండి. ఇవి మనకు రోడ్ సైడ్ పొలాలు ఉంటాయి కదా, ఆ గట్లకు తీగల్లాగా ఈ చెట్లు ఉంటాయి. ఈ కాసరకాయలు అనేవి ఇప్పుడు మనకు సీజన్లోనే దొరుకుతాయండి, మామూలు టైంలో అయితే దొరకవు. వీటికి ఇలా మనము ఇవి ఉన్నాయి కదా, ఈ తీగలని ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇలా మొత్తం కూడా మనము ఇలా కట్ చేసేసుకొని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం ఇలా వలిచేసుకుంటున్నాను. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇవి కొంచెం లైట్గా చేదు ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. సో ఇప్పుడు మనము మొత్తం వలిచేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కాసరకాయలు ఉన్నాయి కదా, వీటిని శుభ్రంగా కడిగి మనం ఆయిల్లో వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. కొంతమంది కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకబెడతారు, అలా కానీ ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ కొంచెం బాగుంటుంది. సో మనం ఇలా వేసేసి చక్కగా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో ఇలా ఫ్రై చేసి లైట్గా ఉప్పు వేసి మనం స్టోర్ చేసుకొని మళ్ళీ కావాలన్నప్పుడు వాడుకోవచ్చండి. సో వీటిని మనం ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు చపాతీలోకైనా జొన్న రొట్టెల్లోకైనా చాలా బాగుంటుంది. ఇవి మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎందుకంటే ఇందులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. అంతేకాదండి, కాల్షియం ఉంటుంది, ఎముకలకు కూడా బలానికి ఇది చాలా మంచిది. ఇప్పుడు మనం ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఇలా తీసేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ. ఇప్పుడు నేను కొద్దిగా కొబ్బరి తీసుకొని అందులో కారం వేస్తున్నాను. ఇందులో మాత్రం కొబ్బరి పొడే వేయాలండి, మిగతా ఏం వేసినా అంత టేస్ట్ అనిపించదు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, తెల్లగడ్డలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు అనేవి ఎక్కువగానే పడతాయండి, ఎక్కువ వేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఈ కాసరకాయలు అనేది ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. మనకి ఇవి కేజీ వచ్చేసి రెండు వందల వరకు ఉన్నాయండి. సో మనం ఈ ఉల్లిపాయలని ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు అనేవి కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడులు, గరం మసాలాలు ఇవేం వాడటం లేదండి. చాలా సింపుల్గా దీన్ని చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనకు ఉల్లిపాయలు అనేవి మెత్తగా అయిపోయాయి కదా, ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు మనం చక్కగా కలిపేసుకోవాలి. ఇది క్యాన్సర్కి కూడా చాలా మంచిదండి. ఎవరైనా క్యాన్సర్ పేషెంట్లు ఉన్నా లేకపోతే మనం వాడుతున్నా కానీ క్యాన్సర్ రాకుండా ఉండడానికి కూడా తరచుగా వాడుకుంటే ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు మనము ఈ నూనెలో వేయించుకున్న కాసరకాయలు ఉన్నాయి కదా, వీటిని వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది ఇది. కానీ మనకు ఎప్పుడు దొరకవు, సీజనల్గానే ఇవి దొరుకుతాయి. కొంచెం పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళకైతే దొరుకుతాయండి, సిటీస్లో అయితే ఇవి అస్సలు దొరకవు. పల్లెటూరులో ఉండే వాళ్ళే వీటిని తీసుకెళ్ళి సిటీలో వాడుకుంటుంటారు. ఇప్పుడు మనం దీన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కొబ్బరి పొడి ఉంది కదా, ఆ కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా మంచిదండి. అసలు షుగర్ కంట్రోల్ అవుతుంది ఇది తరచుగా తీసుకోవడం వలన. కొంచెం లైట్గా చేదు ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనకు వేడి వేడిగా కాసరకాయలు అయితే రెడీ అయిపోయాయండి. ఇది మనకు చపాతీ కానీ రైస్ కానీ అలాగే జొన్న రొట్టెల్లోకి అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.